Hi, hello, good morning. So ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. దసరా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు హాలిడేస్, అక్టోబర్ రెండు నుంచి పదవ తేదీ వరకు బతుకమ్మ పండుగ, అక్టోబర్ పన్నెండున దసరా పండుగ, గాంధీ జయంతి సహా పదమూడు రోజులు సెలవులు, పదిహేనవ తేదీన పాఠశాలలు పునఃప్రారంభం. ఇక పోరగాలు ఖుషి ఖుషి అమ్మమ్మోళ్ళు ఇంట్లకి నాయనమ్మోళ్ళు ఇంట్లకి వేసుకుని బ్యాగులు పట్టుకొని ఖుషిగా ఉన్నారు, ఎప్పుడు వస్తాయా అని చూస్తుంటారు. సో మేము కూడా చిన్నప్పుడు ఆ స్కూల్లోకి పోవాలంటే జర ఇది ఉంటుండే, హాలిడేస్ ఎప్పుడు వస్తాయా, సండే ఎప్పుడు వస్తుందా, సాటర్డే ఎప్పుడు వస్తుందా అనేది చూస్తుండే. హాలిడేస్ రాగానే కథ ఇక జంపు కొడుతుండే, క్రికెట్ మ్యాచ్లు ఆడడము, ఇక అప్పట్లో కథ వేరే ఉంటుండే. సో ఈనాడు పిల్లలు కూడా దసరా సెలవులు వచ్చిన ఎప్పుడైతే అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు హాలిడేస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక బస్సులు కూడా పుణ్యానికి ఉచితంగా ఉన్నాయి కాబట్టి ఇక మంచిగా యూజ్ చేసుకుంటారు. ఆజ్ కీ బాత్. తెలంగాణ యాస భాష తిట్టినట్టే ఉంటది, కానీ అది ఆవేదనతో అరుస్తున్న అక్షరం. యాసని భాషని అణిచివేస్తే కొంతెత్తి గంభీరంగా గర్జన అయింది. రాజ్యాన్ని ధిక్కరిస్తుంది, తల్లి ఎవడి లెక్క హక్కున చేర్చుకుంటుంది. తెలంగాణ యాస భాష తెగించి తిరుగుబాటు అయ్యింది. అనచాలని ఆలోచన ఉన్న అగ్ర నాయకులారా జర పైలం, మిమ్మల్ని కూల్చేసే నేలమట్టం చేసే పదునైన తెలంగాణ యాస భాష. ఖచ్చితంగా మిమ్మల్ని కూల్చేసే కూల్చేసి నేలమట్టం చేసే పదునైంది తెలంగాణ యాస భాష. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ యాస భాష కొట్టినట్టే ఉంటది, కానీ దాంట్లో ప్రేమ ఆప్యాయతలు కూడా ఉంటాయి. ఎంత తిట్టినట్టే ఉంటది, కానీ ప్రేమానురాగాలు కూడా ఆ భాషలో అంతే విధంగా ఉంటది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చేసినటువంటి అవినీతిగా ఉన్నటువంటి రాజకీయ నాయకులారా జర జాగ్రత్తగా ఉంటుంది. తెలంగాణలో యాస భాష ఎంత ఘాటుగా ఉంటుందో ప్రజలు కూడా అంత ఘాటుగానే తయారైనారు ఈరోజు. సో అవినీతి రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఆ చేసేటటువంటి దుర్మార్గాలకి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కళ్ళు మూసుకొని పిల్లి తాగితే పిల్లి పాలు తాగితే ఎవరు చూస్తలేరు అనుకుంటారు, కానీ ఈనాడు మీరు చేసేటటువంటి అవినీతి కార్యక్రమాలు అన్నిటికీ ప్రజలు సమాధానం చెప్తారు. దోచుకోవడము, దాచుకోవడము, అవినీతి కార్యక్రమాలు చేసుకోవడము, ఇల్లీగల్ గా బినామీలను పెట్టి ఆస్తులు కూడా పెట్టుకొని ఈనాడు ఎంత దోచుకుంటున్నావు, దయచేసి ప్రజలు అవన్నీ చూస్తూనే ఉంటారు, ప్రజలే బుద్ధి చెప్తారు. కులగణనకు అంతా సిద్ధం, బీసీల లెక్క తేల్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ, అందుకు బడ్జెట్ కూడా కేటాయించాం. ఖచ్చితంగా కులగణన చేయాల్సిందే. ఈనాడు చేస్తాము చేస్తాము చేస్తామని కాదు, చేయాల్సిందే, చెయ్యాలి. మీరు చేయకపోతే మాత్రం పరిస్థితులు వేరేలా ఉంటాయి. ఈ బీసీలు ఈనాడు చైతన్యవంతమైనారు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇప్పుడు ఒక అవగాహనకు వచ్చింది. అందుకే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము బీసీకి పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చిందంటే ఆషామాషిగా రాలే. ఈనాడు బీసీల ఉనికి లేస్తుంది కాబట్టి ఈనాడు అందరు చైతన్యవంతమైనారు కాబట్టి అన్ని కుల సంఘాలు, బీసీ కుల సంఘాలు చైతన్యవంతమైనారు, యువత చైతన్య చైతన్యవంతమైనారు, ప్రజలు చైతన్యవంతమైనారు కాబట్టి ఈనాడు ఖచ్చితంగా కులగణన చేయాల్సిందే. చేయకుండా మాత్రం ముందుకు వెళ్ళలేరు. స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా జరపలేరు. ఒకవేళ కాదు కూడా జరుపుతాం అనుకుంటే మీ ఇష్టం, ఈ కథ వేరేలా ఉంటుంది.
సర్వే సర్వే కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి. మంత్రి పొన్నం సంచలన కామెంట్స్. బీసీల గురించి మాట్లాడే అర్హత బీజేపీ బీఆర్ఎస్ కు లేదు. కులన కులగణనపై పార్టీ విమర్శలను తిప్పుకొట్టిన పీసీసీ చీఫ్. తన కార్యవర్గంలో అరవై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలకే అవకాశం కల్పిస్తానని హామీ. ఖచ్చితంగా రాజకీయ అవకాశాలు రావాల్సిందే బీసీలకి, ఉద్యోగ అవకాశాలు కూడా రావాల్సిందే, బీసీలకు న్యాయం జరగాల్సిందే. తెలంగాణ రాష్ట్రంలో ఎట్టకేలకు త్వరలో కులగణన జరగనున్నట్లు తెలుస్తుంది. బీసీల లెక్క తేల్చాలంటూ బలంగా వాదన వినిపిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అందుకు అనుగుణంగా ముందుకు సాగుతోంది. రాష్ట్రంలో ఏ కులం ఎంత శాతం ఉంది అనే లెక్క పెట్టేందుకు కులగణన పకడ్బందీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నది. దీనికి సంబంధించి గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. వాస్తవానికి గత నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ రిజర్వేషన్లో ప్రకారంగా మరి బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కులగణన చేయాల్సిందే అని చెప్పేసి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో బీసీలకు కూడా ఎంతో అన్యాయం జరుగుతుంది కాబట్టి బీసీ కులగణన ఖచ్చితంగా జరగాల్సిందే, న్యాయం జరగాల్సిందే. అక్టోబర్లోగా పనులు ప్రారంభించాలి. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పై సిఎస్ రివ్యూ, పాఠశాలల నిర్మాణం త్వరగా పూర్తయ్యేలా చూడాలి. అధికారులకు సిఎస్ శాంతికుమారి ఆదేశం. సెక్రటేరియట్లో integrated residential schools management committee తొలి భేటీ. భేటీ జరుగుతూనే ఉండాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మంచి స్థాయికి వచ్చే వరకు అధికారుల సమీక్ష నిర్వహించుకోవాలి. ఏ విధంగా ఈ స్కూల్స్ ని డెవలప్మెంట్ చేసుకోవాలి, ప్రభుత్వ బడులలో టీచర్ల టీచింగ్ ఏ విధంగా ఉండాలి, ఫెసిలిటీస్, విద్యార్థులకు ఏ విధమైనటువంటి వసతులు కల్పించాలి, ఎడ్యుకేషన్ ఏ విధంగా డెవలప్మెంట్ తీసుకురావాలి అని చెప్పేసి ఈనాడు గురుకుల పాఠశాలల్లో, గవర్నమెంట్ పాఠశాలల్లో, గవర్నమెంట్ కాలేజీలో, ప్రభుత్వ కాలేజీలు ఏ విధంగా ఉన్నాయి, దాన్ని ఏ విధంగా మనం డెవలప్మెంట్ చేసుకునే దిశగా ముందుకు రావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. అన్నంలో రాళ్లు పెడతారా? విద్యార్థులు తినే ఆహారం ఇలాగైనా ఉండేది? మన పిల్లలకైతే ఇలాగే తినిపిస్తామా? సిరిసిల్ల జిల్లా కోనరావుపేటలోని ఏకలవ్య మోడల్ స్కూల్ను సందర్శించిన సంజయ్. భోజనం టాయిలెట్స్ పై ఫిర్యాదు చేసిన విద్యార్థులు, అధికారుల నిర్లక్ష్యంపై కేంద్ర మంత్రి బండి ఆగ్రహం. ఖచ్చితంగా ఈనాడు అధికారులు కూడా పర్యవేక్షణ ఉండాలి. అధికారుల పిల్లలు ఉన్నటువంటి గవర్నమెంట్లో పని చేసుకుంటా గవర్నమెంట్ స్కూళ్ళని పర్యవేక్షించడానికి వాళ్ళకు శాత కాదు. వాళ్ళకి తిట్టరు, పండుకుంటారు, జీతాలు తీసుకునే టైంకి జీతాలు రావాలి వాళ్ళకి. ఈనాడు అధికారులు చేసేటటువంటి వృత్తికి ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రజలు వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు ప్రజల గురించి పనిచేయాలి, ప్రజల డబ్బుతో వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడున్న అధికారులు పర్యవేక్షించాలి. ఎక్కడ లోపం జరుగుతుంది, ఎక్కడ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఎక్కడ ఎక్కడ ఇల్లీగల్గా జరుగుతుంది, సో డైలీ పర్యవేక్షించాలి. మీ ఉద్యోగానికి మీరు న్యాయం చేసుకోవాలి, లేదంటే ఆ పరిస్థితులు వేరేలా ఉంటాయి. సో బండి సంజయ్ గారు కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆ స్కూళ్ళ పైన కానీ ఉన్నటువంటి హాస్పిటల్స్ పైన కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఖచ్చితంగా ఇదే విధంగా ముందుకెళ్ళాలి. ఒక రాజకీయ నాయకుడి లక్షణం ఈ విధంగానే ఉండాలి. ఒక బండి సంజయ్ గారు గారు తెలంగాణ రాష్ట్రంలో ఆ బీజేపీ నాయకులు అయితేనేమి ప్రతి లీడర్ ప్రజల గురించి ఆలోచించాలి. ఎక్కడ అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి దాన్ని ఎండగట్టే విధంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. జమీలీ సాధ్యమా? దేశమంతా ఒకేసారి ఎన్నికలు సాధ్యమవుతుందా? మాజీ రాష్ట్రపతి ఆ కోవింద్ రిపోర్ట్లో వాస్తవాలు లేవు. మొన్నటి ఎన్నికల్లో జమీలీ విధానం ఎందుకు అమలు చేయలేదు? కేంద్ర ప్రభుత్వం పూర్తిగా డైవర్షన్ రాజకీయాలు. మీడియాతో ఆ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. సో జమీలీ ఎలక్షన్స్ ఒకసారి మనం దీన్ని తీసుకుంటే ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఎంత లాభం ఉందో దానికంటే ఎక్కువ రెట్లు నష్టం జరుగుతుంది ప్రజలకి, రాజకీయ నష్టాలు. ఈనాడు ఒకటేసారి జరిగితే అన్ని ఒకటేసారి కంప్లీట్ అయిపోతాయి అన్నట్టుగా ఉంటుంది. కానీ దాంట్లో దాంట్లో వ్యతిరేకించాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఎక్కడైతే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. సో అంతా ఒకటేసారి జరిపితే బాగుంటుందని చెప్పేసి రాజకీయ వర్గాలు కొంత కొంత మంది ఆ విశ్లేషణలో భాగంగా దాంట్లో ప్రజలకు కొంత లోటు జరిగే విధంగా ఉంది. ఏదంటే అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాక ఎమ్మెల్యే ఏ విధంగా పరిపాలన ఉంది, సో స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడ వేరే స్టేట్లలో ఆ ముఖ్యమంత్రి ఏ విధంగా వర్క్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆ అవగాహన వచ్చే వచ్చినాక ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగితే సో ఆ నాయకుడు ఏ విధంగా చేస్తున్న పరిపాలన దాంట్లో మైనస్ ఉంటే పార్లమెంట్ స్థానంలో వేరే రాజకీయ నాయకుడు అవకాశం ఇచ్చి వేరే పార్టీకి టర్న్ అవుట్ అయ్యి ఓటు చేంజ్ చేసుకునేటటువంటి బాధ్యత తీసుకుంటారు ప్రజలు. కానీ నాడు అన్ని కలిపి ఒకటేసారి పెడితే ఐదు సంవత్సరాల వరకు దాన్ని ఏ విధంగా చేంజ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో ప్రజలు కూడా అవగాహనకు రావాలి. ఆ జమీలీ ఎలక్షన్స్ అంటే ఆ విధంగా ఉంటుంది. సో ప్రజలకి ఎంత రాజకీయ నాయకులకి దీంట్లో ప్లస్గా ఉంటుంది, ఆర్థికంగా దీన్ని చాలా టర్న్అవుట్ చేయొచ్చు, ఖర్చులు తగ్గించవచ్చు. ఒకటేసారి ప్రజల్లో మూవ్మెంట్ తీసుకొని వెళ్తే ఎంపీలు ఎమ్మెల్యేలు ఒకటే ఒకటేసారి గెలిచి ఈనాడు దేశ రాజకీయాలు మార్చవచ్చు అన్నట్టుగా ఉంటుందని దయచేసి దీంట్లో లోపాలు కూడా అది ఆలోచించుకోవాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరణపై పాక్ సమర్థన. కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ విధానాలు సేమ్ టు సేమ్. ఆ దేశ రక్షణ మంత్రి ప్రకటనతో కాంగ్రెస్ వైఖరి మరోసారి స్పష్టం. కేంద్ర హోంశాఖ అమిత్ షా తీవ్ర విమర్శలు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర విమర్శలు. సో జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ పునరుద్ధరణపై పాక్ మంత్రి సమర్థనను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గట్టిగా విమర్శించారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆ ప్రకటనతో కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటో మరోసారి రుజువైంది. సో ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్నారో ఆ పాక్ పార్టీ సమర్థిస్తున్నట్టు ఆ వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు ఏమైనా ఉన్నాయా అని అమిత్ షా గారు వివరించడం ఈనాడు సోషల్ మీడియాలలో వైరల్ అవుతుంది. సో ఏ పార్టీలు అయితేనేమి భారతదేశ ప్రయోజనాలకు ఉండాలి, ఇతర దేశాలతోని ఆ మిత్రత్వము ఆ శాంతి భద్రతల మధ్య మిత్రత్వం ఉండాలి. కానీ ఉన్నటువంటి భారతదేశ దాని గురించి వాళ్ళు మాట్లాడము, వాళ్ళ దాని గురించి మనం మాట్లాడము కరెక్ట్ కాదు. సో ఏ దేశ భద్రత దానిపైన దృష్టి పెట్టుకొని ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఒకసారి చూసుకుంటే ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతీషి ఇరవై ఒకటిన ప్రమాణ స్వీకార కార్యక్రమం, పలువురు మంత్రులు కూడా ప్రమాణం చేసే ఛాన్స్. ఆ ఢిల్లీకి మూడో మహిళ ముఖ్యమంత్రిగా అతీషి శాసనసభ పక్ష సమావేశంలో శాసనసభ పక్ష నేతగా ఎన్నిక వెల్లడించిన ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు. సో ఏదైతే ఢిల్లీ ముఖ్యమంత్రిగా మరి అతిషి గారు ఆ బాధ్యతలు తీసుకోబోతున్నారో ఆ ఢిల్లీకి పరిపాలించేటటువంటి ఒక మూడో మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో రూలింగ్ వ్యవస్థ కరెక్ట్ గా ఉంది, ప్రజల గురించి అన్ని నిర్ణయాలు ఆ ప్రజాభిప్రాయాలు సేకరించి నిర్ణయాలు తీసుకొని ప్రజల గురించి వర్క్ చేయాల్సిందిగా అతిషి గారికి కూడా ఒక ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడుతున్న తనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కాశ్మీర్ యువత చేతిలో రాళ్లు పోయి పుస్తకాలు వచ్చాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలతో యువత భవిష్యత్తు నాశనం. ఆ మూడు కుటుంబాలు జమ్మూ కాశ్మీర్ను దోచుకున్నాయి. జమ్మూ కాశ్మీర్పై కుట్రలు చేసే ప్రతి శక్తిని ఓడించి తీరుతాం. జమ్మూ అభివృద్ధికి తమ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుంది. కాశ్మీర్లో ఉపాధి అవకాశాలు లభించేలా ఏర్పాటు చేస్తున్నాం. శ్రీనగర్ ఎన్నికల ప్రచారం సభలో ప్రధాని మోడీ. ఖచ్చితంగా మరి గతంలో కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రూల్ చేసినప్పుడు ఆ విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంది, వారికి అసలు విద్యను పక్కకు పెడితే ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు లేకుండా విద్యను బోధించేటటువంటి టీచర్లు కూడా గతి లేకపోతుండే అక్కడ. సో ఈనాడు మాత్రం విద్య పైన ఆసక్తి చూపించే విధంగా బీజేపీ ప్రభుత్వం ముందుకొచ్చి ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు ఆ కలిగే విధంగా కూడా అక్కడ ఉన్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ తీసుకురావడం జరిగింది. సో ఈనాడు బీజేపీ ప్రభుత్వం గెలిపే దిశగా అక్కడ ముందుకెళ్తుంది కాబట్టి విమర్శల పర్వం కూడా కొనసాగుతుంది. అక్కడ పార్టీలకు పార్టీలకు విమర్శలు జరగడం. సో ఈనాడు ప్రజలు అక్కడ జరుగుతున్నటువంటి శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఎట్లున్నాయి, అవన్నీ ఆలోచించుకొని ఓటు చేసుకొని సరైనటువంటి ఆ పార్టీని గెలిపించుకునే దిశగా ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. అవినీతి అవినీతి అప్పులు బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అప్పుల ఊబిలో రాష్ట్రం, అన్ని రంగాల్లోనూ అవినీతి కార్యక్రమాలే. మిషన్ భగీరథలో పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల అవినీతి, యాభై మూడు శాతం ఇళ్లకు మంచినీళ్లు రాని వైనం, చేసిన అవినీతిని కప్పిపుచ్చుకునే ధోరణి. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఆరు వందల యాభై కోట్లు విద్య కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం మాది. బీఆర్ఎస్ తీరుపై ఘాటు విమర్శలు చేసిన మంత్రి పొంగులేటి. ఖచ్చితంగా ఎన్ని కోట్లు పెట్టినా కానీ, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ, ఎన్ని కోట్లు పెట్టినాం అన్ని కోట్లు పెట్టినాం, ఆ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటున్నారు కానీ మరి ఎంతవరకు అది ఆ ఆచరణలో ఉంటుంది, మాటల వరకైనా న్యూస్ పేపర్లో ప్రచురణ వరకైనా అది ముందుకు కొనసాగుతుందా మనం చూసుకోవాలి. ఈనాడు విద్యా వ్యవస్థను తెలంగాణ రాష్ట్రంలో మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. లేదంటే ఈనాడు ఈనాటి పిల్లల రేపటి పౌరులు కాబట్టి ఆ పిల్లలకి సరైనటువంటి విద్యను అందించలేకపోతే ఆర్థిక వ్యవస్థ కూడా క్షీణించిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈనాడు విద్యారంగం పైన అధికారులు ఫోకస్ చేయాలి. ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్, ఉన్నటువంటి విద్యాశాఖ ఆఫీసర్లు అందరూ కలిసి దానిపైన సమీక్ష నిర్వహించుకొని గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ పాఠశాలలు, గవర్నమెంట్ కాలేజీలు, గురుకుల కాలేజీల గురించి ఖచ్చితంగా ఫోకస్ చేసి దాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకురావాలి, విద్యార్థులను ఏ విధంగా వాళ్ళని టాక్టిక్స్ పెంచి ఉద్యోగ అవకాశాల వైపు వచ్చే విధంగా కార్పొరేట్లో స్కూళ్ళలో కాలేజీలో చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా కాదు, సో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలి. ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలోనే నిరుపేద ప్రజలు చాలా మంది ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునేటటువంటి, గవర్నమెంట్ కాలేజీలు, గురుకుల హాస్టల్లో చదువుకున్నటువంటి సందర్భాలు మనం చూడొచ్చు. కాబట్టి వారికి కూడా మంచి అవకాశాలు, ఉద్యోగాల్లో నైపుణ్యత కలిగినటువంటి చదువును కల్పించినప్పుడే వారికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో స్టార్టింగ్ స్టేజ్ నుంచే ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ స్టార్టింగ్ నుంచి ఉంటాయో ఫస్ట్ క్లాస్ టు టెన్త్ ఆ స్టాండర్డ్ని కరెక్ట్ మెయింటైన్ చేయగలిగితే వాళ్ళు ఆటోమేటిక్గా నైపుణ్యం చెందే విధంగా ఉంటారు. కాబట్టి ఆ దిశగా ముందుకెళ్ళాలి. ఇన్ని కోట్ల రూపాయలు పెడుతున్నారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు ఏ విధంగా న్యాయం జరుగుతుందో ఒకసారి చూద్దాం. రేవంత్ భాష బాగలేదు, ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోండి, కాంగ్రెస్ వైఖరిపై హరీష్ ఫైర్, సీఎం భాషను కట్టడి చేయాలని సూచన, ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేకు హరీష్ లేఖ. మరి మీరు వాడినటువంటి బాట ఏ విధంగా మాట్లాడినారో ఎరకలేదా ప్రజానీకానికంతా? తెలంగాణ రాష్ట్రానికి మా భాష గిట్లనే ఉంటుంది, మా యాస గిట్లనే ఉంటుంది, అది మర్యాదపూర్వకంగా ఉండాలి తెలంగాణ యాస భాష. కానీ తిట్టే విధంగా ఉన్నటువంటి మనోభావాలు దెబ్బతీసే విధంగా కేసీఆర్ కాక మాట్లాడిన సంగతి తెలియదా? కేటీఆర్ మాట్లాడింది తెలియదా? నువ్వు మాట్లాడింది తెలియదా? సో ఇదంతా ప్రజలకు తెలుసు. హరీష్ అన్న, మీరు ఈనాడు నీతులు చెప్తున్నారు కానీ గతంలో మీరు రూలింగ్లో ఉన్నప్పుడు ప్రజలను ఎంత చిత్రహింసలకు గురి చేసినారో ప్రజలందరికీ ఎరుకున్న ముచ్చటనే. అందుకే ఈనాడు జర మీకు రెస్ట్ ఇచ్చి కూసబెట్టినారు, కార్ని గ్యారేజీకి పంపించారు. అది కూడా చూసుకొని జర జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.